హలో బుడీస్, నేను వచ్చేసాగా మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో అని నేను చెప్తూ ఉంటానుగా. అదే పద్ధతిలో ఈరోజు ఒంటి చేత్తో, అదేనండి, బోల్డన్ని పనులు ఒక్కళ్ళే ఒక్కరోజు ఎన్ని పనులు చేశారు అన్నది ఈరోజు ఈ వీడియోలో చాలా రోజుల తర్వాత ఒక చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలని సిద్ధమయ్యాను. మరి మీరు కూడా సిద్ధమేనా? అదేనండి, జస్ట్ సరదాగా మాట్లాడాను కానీ ఇంతకీ ఇదిగో మొదలు పెట్టేసేసానండి. ఎన్ని గంటల కాడ నుంచి మొదలు పెట్టానంటే ఈ చీరని ప్లీటింగ్ చేయటానికి రెడీ అయిపోయాను. చక్కగా షోల్డర్ ప్లీట్సు, కుచ్చెళ్ళకి ప్లీట్సు, పిన్నీసులతో చక్కగా సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఐరన్ చేయటానికి రెడీ అయ్యాను. మరి ఇందాక స్టార్టింగ్ ఏం చెప్పాను, ఒక్కళ్ళే ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా సింగిల్ హ్యాండ్తో ఎలా వర్క్ చేశామో అన్నది ఈరోజు ఈ వీడియోలో మినీ వ్లాగ్ అని ముందుగానే చెప్పాను కాబట్టి ఈ చీరని ప్లీటింగ్ చేస్తూ ఉండంగా ఇదిగో ఈ చీర వచ్చేసిందండి. అవును, ఈ చీరను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. ఈ వీడియో 2 రోజుల క్రితందండి. ఆ ఒక్కరోజు నేనేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవటానికి రెడీ అయిపోయాను. ఈ చీరను కూడా చక్కగా ప్లీటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతూ షోల్డర్ ప్లీట్స్, కుచ్చిళ్ళ ప్లీట్స్ అన్నీ సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఐరన్ చేస్తూ ఉన్నాను. మరి శారీ ప్రీప్లీటింగ్ వీడియోస్ మీరు ఎక్కువ వీడియోస్ మంచిగా ఎలా పెట్టాను ఏంటి చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయండి బోల్డ్ అన్ని చీరల ప్రీప్లేటింగ్ వీడియోస్. ఇప్పుడు ఫ్లవర్స్ కట్టడానికి రెడీ అయ్యాను. మరి అదే ఇందాక చెప్పింది, ఒక్కరోజు ఇన్ని పనులు రా బాబోయ్ అనుకుంటూ ఆ పక్కన చీరని ప్లీటింగ్ చేసింది పెట్టానా, ఈ పూలని ఇదిగో ఇక్కడ బ్లౌజ్ని అప్పుడే అంటే ఎర్లీ మార్నింగే కట్ చేసుకున్నాను. ఆ కటింగ్ చేసే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఆ శారీని ప్లీటింగ్ చేశాను, ఈ శారీని ప్లీటింగ్ చేశాను. ముందుగా ప్లీటింగ్ చేసిన చీరని వాళ్ళకి ఇచ్చి పంపించాను. ఈ చీరనైతే పెండింగ్లో పెట్టాను. ఎందుకు ఏంటి అన్నది కొంచెం ఆగిన తర్వాత చెప్తానే. మల్లెపూలు అప్పటికప్పటికి అనుకొని ఇదిగో ఇలా ఫ్లవర్స్ తెప్పించాను. ఎక్కడికి ఏంటి ఏ ఊరు అన్నది చెప్తా. ఆల్రెడీ మీరు వినే ఉండుంటారే, ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేశానండి. ఆ శారీ ప్లీటింగ్ ఎలా చేశాను ఏంటి అన్నది మినీ షార్ట్, అదేలే అబ్బాబ్బాబ్బా చెప్పడం రావట్లేదు, షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. వచ్చేసానండి నా ఫేవరెట్ ప్లేస్కి. ఒక్కసారా రెండు సార్లు వందల సార్లు నా ఫేవరెట్ ప్లేస్ మా జామ చెట్టు దగ్గరికి అలా వచ్చేసానా. అలా ఫ్లవర్స్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు హెన్నా కలపటానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడు చూడండి, అమ్మ బాబాయ్, హెన్నా కలుపుతూనే ఎన్ని పనులు చేశాను అన్నది చెప్తా. హెన్నా ఎలా కలపాలి ఏంటి అన్నది మన యూట్యూబ్ ఛానల్లోనే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. హెన్నా ప్లేలిస్ట్లో ఉంటాయి చూడండి.
ఈ henna powder Anu Organics henna leaf powder, organic henna leaf powder అండి. మరొక్కసారి చెప్పాను, ఒకటికి 2 సార్లు. చక్కగా హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉంటుంది. అసలు మన జుట్టు ఊడిపోతే మళ్ళీ రావటం లేదని బాధపడుతున్న వాళ్ళకి ఇది మంచి ఔషధంగా పనిచేస్తుందండి. అందరికీ రీగ్రోత్ అయితే వస్తుంది. ఈరోజు ఈ హెన్నా పెడుతున్న వీడియో ఆల్రెడీ లైవ్ చేసేసానండి. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. అది అలానే లైవ్ చేశానంటే అప్లోడ్ చేసేసినట్టేగా, ఏంది తింగర తింగరగా మాట్లాడుతున్నావు, ఆ మాత్రం తెలియదా అని నాకు నేనే చెప్పుకుంటున్నానండి. సరే, ఇంతకీ ఈ ఏమేమి కలిపాను చూసారా? చూడలేదా? అయితే ఇంకొంచెం సేపు ఆగండి, మళ్ళీ ఇంకొకసారి హెన్నా కలుపుతూ మీతో షేర్ చేసుకుంటాను. ఈలోపుగా ఇందాక ఈ శారీని పక్కన పెట్టాను అన్నది ఎందుకో తెలుసా? ఈ ఫ్లవర్స్ని పూల మాలగా కట్టి వాళ్ళకి ఇవ్వటానికి ఈ చీర అయిపోయిన వెంటనే అలా ఫోన్ చేయకుండా ఇలా పక్కన పెట్టేశాను. ఎందుకు అన్నది ఇప్పుడు అర్థమైందా? ఈ పూలని ఇలా పూలు కట్టి చీరకి మ్యాచింగ్గా ఫ్లవర్స్తో డై చేసి ఆ తర్వాత వాళ్ళకి ఇవ్వటానికి అలా కాల్ చేశాను, వచ్చి తీసుకెళ్ళేసేయండి అంటూ. ఇంతకీ ఏ ఊరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అన్నది నేను ఇంకా చెప్పలేదు కదా, షార్ట్ వీడియోలో చెప్పేశానండి ఏ ఊరు అన్నది. చీరాల నుంచి విజయనగరంకి ఈ శారీని ప్రీ ప్లేటింగ్ చేయించుకొని తీసుకెళ్లారు అని చెప్పి. మళ్ళీ వచ్చేసానుగా నా ఫేవరెట్ ప్లేస్కి. అలా చిన్న వీడియో మిట్ట మధ్యాహ్నం చూస్తున్నారా ఎంత ఎండున్నదో. ఈ ఫ్లవర్స్ని అలా చక్కగా ఈ డబ్బాలో ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయటం చేశాను. కాకపోతే వాళ్ళకి చెప్పాను, నా దగ్గరున్న ఇంత పెద్ద బాక్స్లో ఈ పూలు బాగోవు, మీ ఇంట్లో మీ చిన్న బాక్స్లోకి మార్చుకోండి అని చెప్పి వాళ్ళకి ఫోన్లో చెప్పేశాను. వాళ్ళకి ఇచ్చేసేసాను. చూసారు ఎంత పెద్ద బాక్స్ అనిపిస్తుందో. ఇప్పుడు ఇందాకేం చెప్పాను మీకు, హెన్నా ఎలా కలిపాను ఏంటి అన్నది గమనించారా గమనించలేదా అని ఒకసారి అడిగాను కదా, గమనించలేదు అనని నేను అనుకొని అయితే ఇంకొంచెం సేపు ఆగండి అని చెప్పాను కదా. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఈ హెన్నా కలిపి ఒక పావు గంట ఆ చీర గురించి పట్టించుకొని ఆ ఫ్లవర్స్ అంతా సెట్ చేసేలోపు ఇంకొకళ్ళు ఫోన్ చేశారు, నాకు ఈవినింగ్ నేను హెన్నాకు వస్తానండి, నాకు హెన్నా కావాలి, హెన్నా కలిపి పెట్టండి అని అంటూ. అంతే, మళ్ళీ కలపటానికి రెడీ అయ్యాను. ఈరోజే ముగ్గురు హెన్నాలు పెట్టించుకున్నారు, ముగ్గురికి హెన్నాలు కలపటం అయితే చేశాను. అయితే ఈ హెన్నా ఎలా కలిపాను, ఓన్లీ టీ పౌడర్తో చక్కగా నీళ్ళని టీ డికాషన్ కాసుకొని ఆ హెన్నా పౌడర్లో వేసి ఇదిగో ఇలా మిక్సీ పట్టేసేసుకొని ఈ హెన్నాకైతే ఒక మిక్సీ జారునే పెట్టేసేసుకున్నానండి. ఆ తర్వాత హెన్నా పెట్టేటప్పుడు కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి వేసుకొని వాడితే పెట్టుకుంటే భలే ఉంటుంది. అంతేనా, ఈ హెన్నాలు కలిపి పక్కన పెట్టుకునే లోపు మళ్ళీ నా కోసం పని ఎదురు చూస్తూ ఉంది. ఈ మామిడికాయలతో ఎన్ని పచ్చళ్ళు పెట్టాను అంటే మీకు తెలుసా, టమాటా మామిడికాయ పచ్చడి ఎలా పెడతారో తెలుసా? నేనైతే పెట్టేశాను ఆల్రెడీ, మన లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేసేసానండి. సూపర్గా, సూపర్ అంటే సూపర్గా ఉంది పచ్చడి. అలానే మాగాయ పచ్చడి లైవ్ కూడా చేశాను. ఈరోజు హెన్నా ఎలా పెట్టాలి అన్నది ఒకటి లైవ్ చేశాను. అలానే మాగాయ పచ్చడి ఎలా కలుపుకోవాలి ఈ ఊరబెట్టిన ఆ మామిడికాయ ముక్కల్ని అన్నది ఒకటి లైవ్ చేశాను. లక్కీ లచ్చక్క ఛానల్లోనే అప్లోడ్ చేసేసాను. ఆ కాకరకాయల కూర కూడా ఆల్రెడీ ఇప్పుడంటే అప్లోడ్ చేయలేదులేండి, ఆల్రెడీ ఎప్పుడో అప్లోడ్ చేశాను. 6 నెలల పాటు కాకరకాయ ఎలా ఉంటుంది కూర అన్నది ఒక వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఇప్పుడు ఇందాక కలిపి ఒకరికి లైవ్ చేశాను, హెన్నా పెట్టాను అన్నాను. ఇప్పుడు ఇంకొకళ్ళు పెట్టించుకోవటానికి వచ్చేసారు. ఆల్రెడీ ప్రొద్దున్నే నిన్న కలిపి పెట్టిన హెన్నాకి ఆ ఒక చిన్న బాక్స్ చూసారు కదా, ఆ బాక్స్లో హెన్నా నిన్న కలిపి పెడితే ప్రొద్దున్నే వచ్చి ఇంకొకళ్ళు పెట్టించుకొని వెళ్ళారు. ఆ మిగిలిన హెన్నాను ఆ బాక్స్లో పెట్టేశాను. ఆ హెన్నాను కూడా ఇదిగో ఇలా వీళ్ళకి కలిపి పెట్టేస్తూ మొత్తానికి నా దగ్గర ఉన్న హెన్నంతా కంప్లీట్ చేసేసాను. అయిపోయింది అని అనుకుంటున్నారా హెన్నాను? హెన్నా పని అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఏంటి, ఏముంది, ఇందాక మీకు చెప్పాను ఒంటి చేతితో ఒక్కళ్ళే ఎన్ని పనులు చేస్తారు అన్నది. ప్రొద్దున్న 6:30 7 గంటల కాంచి మొదలుపెట్టినది నాకు ఈవినింగ్ 9 దాకా నేను ఏం చేశాను అన్నది. కాకపోతే మీకు అంతసేపు వీడియో చూపించటం లేదులేండి. 5:36 వాటికి నా వర్క్ని ఏం చేశాను ఏంటి అని ఒంటి చేత్తో కాదండో, ఇదిగో ఇక్కడ మా ప్రసన్న నేర్చుకుంటుంది కదా, తనకి హెన్నా ఎలా పెట్టాలి ఏంటనేది చూయించుతూనే ఇద్దరం కలిపి ఈ హెన్నా వాటికే తన హెల్ప్ తీసుకొని తనకి నేర్పించినట్టు ఉంటుంది, అలా హెన్నా పెట్టడం ఉంటుందని చెప్పి కంప్లీట్ చేసేసాను. అయిపోయిందా? అయిపోయిందండి. ఇంతకీ ఆ పూలని కట్టి పంపించాను చూసారు ఆ శారీతో పాటు. ఎక్కడికి వెళ్ళినాయి, ఏ ఊరు నుంచి అని అంటే చీరాల నుంచి విజయనగరంకి వెళ్ళినాయండి. మరి మా ఈ శారీని ప్లేటింగ్ చేయించుకున్న వాళ్ళే నాకు ఈ ఫ్లవర్స్ కూడా కావాలని అడగటం, ఆ శారీకి మ్యాచింగ్గా చీరాల నుంచి నాన్ ఏసీలో ఈ ఫ్లవర్స్ అక్కడి దాకా వెళ్ళినాయి అంటే బాబ్బా గ్రేటే కదా. ఎలా ఉంది నా ఈ మినీ వ్లాగ్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే. చెప్పానా సిద్ధమా అనని, సిద్ధంగా ఉన్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో.